నమస్తే. ఈరోజు ఒక ప్రముఖమైన విషయం గురించి, నాకేమీ రాజమౌళి చుట్టం కాదు, నాకేమీ నా ఇంటి పక్కన కాదు. నేను ఎప్పుడూ వీడియోల్లో సినిమాల్లో చూస్తుంది తప్ప స్క్రీన్ మీద మాట్లాడలేదు. కానీ రాజమౌళి గారి లాంటి ఒక వ్యక్తిని, వాళ్ళకి ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని ఉప్పలపాటి శ్రీనివాసరావు గారు అనే ఒక వ్యక్తి తను రాసిన లెటర్ని మీడియాలో, యూట్యూబ్స్లో అనేక రకాలుగా వైరల్ అవుతుంటే, నాకున్న అనుభవంలో ఒక్కొక్క మనిషిని ఆలోచించే విధానాన్ని బట్టి చూస్తే వాళ్ళు మిత్రులే ఉండొచ్చు. నిజంగా మిత్రుడైతే స్నేహితుడికి ద్రోహం చేయడు, త్యాగం చేస్తాడు. త్యాగాన్ని 10 మందికి చెప్పుకోవాలని ఎప్పుడు కోరుకోడు. ఇది మొదటి విషయం. సెకండ్, జనరల్గా ఇద్దరు స్నేహితులు ఉన్నప్పుడు ఒక వ్యక్తి బాగా ఎదిగి మన అంచనాలకు అందని రీతిలో ఉన్నప్పుడు జలసి ఏర్పడుతుంది, అసూయ ఏర్పడుతుంది, ద్వేషం ఏర్పడుతుంది. ఆ ద్వేషం, అసూయ మనిషిని నిలువున పాతాళానికి దిగజారుస్తుంది. ఆ ఉప్పలపాటి శ్రీనివాసరావు గారి వ్యక్తి కూడా అదే జరిగిందని నా అభిప్రాయం. మీ అందరూ ఆలోచించండి. ఇద్దరు అన్నదమ్ములు కానీ, లేక ఇద్దరు అక్క చెల్లెళ్ళు కానీ, లేక ఇద్దరు స్నేహితులు కానీ, కొంతమంది స్నేహితులు కానీ ఉన్నప్పుడు కొందరు బాగా ఊహల కందనంత ఎదిగినప్పుడు, తనకంటే తక్కువలో ఉన్న వ్యక్తి ఎక్కువగా ఎదిగిపోయినప్పుడు ఈగోతో, అసూయతో, ద్వేషంతో రగిలిపోతూ ఉంటాం. అది మనిషి యొక్క స్వతసిద్ధమైన నైజం. అది ఎక్కడో 1,00,000 మందిలో ఒకటి గురించి నేను మాట్లాడటం లేదు, స్వతసిద్ధంగా మనిషికి ఉండేటువంటి లక్షణాల గురించి నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ నాకేమీ శ్రీనివాసరావు గారు తెలియదు, కానీ ఆయన లెటర్ని విశ్లేషిస్తున్నప్పుడు ఆయన మాటల్లోని అంటే ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడే ద్వేషం ఉంటుంది, అసూయ ఉంటుంది. వాళ్ళు బాగా అద్భుతమైన మిత్రులుగా ఉన్నారు, ఉండి ఉండొచ్చు. కానీ ఒక స్థాయి దాటి వెళ్ళిపోయినాక ప్రతిరోజు హెల్ప్ చేయమంటే చేయలేకపోవచ్చు. మనము ప్రతిరోజు ఒక తాగుబోతుకో తిరుగుబోతుకో, ఇప్పుడు నా స్నేహితులు ఉన్నారు, నా చిన్ననాటి స్నేహితులు ఉంటారు, మనం ఎదుగుతున్నాం, వాళ్ళకి మనం ఇవ్వాలంటే ఇవ్వలేము. ఎందుకనంటే వాడు బాధ్యతారాహిత్యంగా తాగి తిరుగుతూ, చిన్నప్పుడు ఫ్రెండ్స్మే, 30 ఏళ్ళ వయసులో కూడా ఫ్రెండ్స్మే, కానీ బాధ్యతారాహిత్యంగా కుటుంబాలను వదిలేసేసి తాగుతూ తిరుగుతూ ఉంటే వాడికి 100 రూపాయలు ఇవ్వాలన్నా వేస్ట్ అనిపిస్తుంది. అలాంటి పరిస్థితే రాజమౌళి గారికి కూడా కలిగి ఉండవచ్చు. అలా కనబడటంతో వీరు ఆయన మీద ద్వేషాన్ని, అసూయని పెంచుకుని రగిలిపోతూ ఉండవచ్చు. ఇంకొక విషయాన్ని మీకు స్పష్టంగా చెప్తున్నాను.
రాజమౌళి గారు మరొక ఇద్దరు డైరెక్టర్లని, వినాయక్ గారిని, సుకుమార్ గారిని, అనిల్ రావిపూడి గారిని తొక్కేస్తున్నాడు అని అన్నారు. ఈ భూమి మీద ఎవడు ఎవడిని తొక్కలేడండి. దమ్మున్నాడిని ఎవడు ఆపుతాడు? ఎవడు ఆపలేడు. ఎవడి టాలెంట్ని ఎవడు ఆపలేడు. అది సుకుమార్ గారు లాంటి వ్యక్తుల్ని, అనిల్ రావిపూడి లాంటి వ్యక్తుల్ని అస్సలు ఆపలేరు. ఎందుకనంటే ఎవరి స్టామినాని వాళ్ళు చూపించుకున్నారు. ఇంకొకటి, రాజమౌళి జోనరే వేరు. రాజమౌళి అనే వ్యక్తి ఎవ్వరికీ కాంపిటీటర్ కాదు. ఎందుకనంటే ఆయన సంవత్సరానికి 3 ఏళ్ళకో 4 ఏళ్ళకో సినిమా తెస్తాడు. కాబట్టి ఆయన కాంపిటీటర్ ఎట్లా అవుతాడు? ఆయన నిర్మాతలు ఆయనకు ప్రత్యేకంగా ఉన్నారు. వేరే నిర్మాతలు ఎవరు ఆయన దగ్గరికి రారు. అంత చిన్న సైజు నిర్మాతలు రారు. ఇలాంటి పరిస్థితుల్లో మనము అతను మాట్లాడింది హాస్యాస్పదము. పిచ్చివాడిలాగా ఒక డిప్రెషన్కు లోనై ఫ్రస్ట్రేషన్లో ఉన్నటువంటి వ్యక్తి చివరి దశలో పిచ్చివాడిలాగా సింపతిని కోరుకుంటూ, తన మీద తనకు సానుభూతిని కోరుకుంటూ అమాయకంగా ప్రవర్తిస్తున్నాడన్నది నా అభిప్రాయం. దయచేసి నా విశ్లేషణ. అదేవిధంగా అతను రాజమౌళి క్షుద్ర విద్యలు, క్షుద్ర పూజలు చేసి సక్సెస్ ఇస్తున్నాడు అంటున్నారు. నవ్వు వస్తుంది. క్షుద్ర పూజలు, క్షుద్ర శక్తులను చేస్తే ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, సునీల్ వీళ్ళందరూ తెలివి తక్కువ అంటారా? ఇప్పుడు మహేష్, రామ్ చరణ్ ఇంతమంది యోధాను యోధులైనటువంటి నెంబర్ 1 స్టార్స్ని ఆయన డైరెక్ట్ చేస్తున్నాడంటే సినిమాల్లో ఆయన పటుత్వం, ఆయన సినిమా మీద ఉన్న అంకిత భావాన్ని మనం అర్థం చేసుకోవాలి. కానీ సక్సెస్కి గ్రహాలు, స్థితిగతులు అని చెప్పడం ఏంటి? నవ్విపోతారు. కష్టపడి ఎదిగే వ్యక్తికి అదృష్టం రా అంటే నవ్వుకుంటాడు. దురదృష్టవంతుడు అనుకుంటారు నాకు అదృష్టం లేదని. నిజంగా కష్టపడే వ్యక్తి ఎదుగుతున్నప్పుడు తన శ్రమని నమ్ముకుంటాడు, తన ఆలోచనని నమ్ముకుంటాడు, తన యొక్క పంక్చువాలిటీని నమ్ముకుంటాడు తప్ప ఈ గ్రహం బాగుందా ఆ గ్రహం బాగుందా అని ఆలోచించడు. యాజ్ ఏ హిందూగా మనము కొన్ని సంస్కారాలను మనం పాటిస్తాం. గుడికి వెళ్తూ దండం పెట్టుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం అనేది ఒక మన బై బర్త్లోనే, మన మైండ్లోనే, మన బ్లడ్లోనే ఉంటుంది కాబట్టి ఆ పని చేస్తాం. కానీ ప్రత్యేకంగా క్షుద్ర పూజలు చేసి ప్రకృతిని తన దైవాన్ని, దైవశక్తిని తను వశం చేసుకున్నాడు అని చెప్పడం అతని యొక్క మానసిక దారుఢ్యానికి చిహ్నంగా చెప్పుకోవాలి. అంటే అతను మానసిక దౌర్బల్యాన్ని సూచిస్తుందని చెప్పాలి. ఆయన శ్రీనివాసరావు గారు కూడా నాకంటే చిన్నవారే. ఆయన వయసు 54 ఏళ్ళు అంటున్నారంటే నా వయసు 58 ఏళ్ళు. అంటే ఇదేంటండి మీరు ఎలా చెప్తున్నారు? నేను పాఠం చెప్తూ ఉంటాను. మనిషితో మాట్లాడుతున్నప్పుడు ఆ మనిషి యొక్క ఆలోచన, ఆ విద్యార్థి యొక్క ఆలోచన విధానాన్ని నేను స్కాన్ చేస్తాను. ఏ మనుషులు ఎలా మాట్లాడుతుంటే వాళ్ళ వెనక ఉన్న అంతరంగిక విషయాలు ఎలా ఉంటాయో అర్థమవుతుంది. ఇది అనుభవంతో చెప్పే వ్యక్తి. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. దీన్ని 100 సార్లు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఒక మానసిక దౌర్బల్యంతో ఉన్నటువంటి ఒక వ్యక్తి చివరి దశలో అసూయ, ద్వేషము, పగలతో, అంటే ఏం చేయాలో తెలియని చేతకానితనంతో తను తాను గొయ్యి తానే తవ్వుకున్నాడంటే మీరు నమ్మలేరు. దీని గురించి ఒక పెద్ద వ్యక్తి నా గురించి ఒక మాట చెప్పారు. ఒక ఆయన శత్రువు అయితే మనిషి ఎదుగుదలను చూసి పతనమవుతాడు, మిత్రుడైతే ప్రోత్సహిస్తాడు అని. నిజంగా వాళ్ళు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ గురించి నేను ఎందుకు మాట్లాడట్లేదు అంటే నాకు అనవసరం అండి. ఎందుకనంటే నాకే కాదు, అసలు ఎవరికీ అవసరం లేదు. వాళ్ళు శుభ్రంగా కాపురాలు చేసుకుంటున్నారు, కలిసి ఉన్నారు, అన్యోన్యంగా జీవిస్తున్నారు. సినిమానే వాళ్ళు ఒక ప్రపంచంగా బతుకుతున్న వ్యక్తులు వాళ్ళు. మనం చూస్తున్నాం ఎంత అంకిత భావంతో వాళ్ళు సినిమాలు చేస్తున్నారు. యూనిట్లో నేను చూడకపోవచ్చు, హీరోలు చూస్తున్నారు, తరాగణం చూస్తున్నారు, వాళ్ళ యొక్క విధానాలు చూస్తున్నారు, వాళ్ళ అకుంఠితమైన దీక్షను చూస్తున్నారు. పిచ్చివాడు లేక పాపం అంటే నేను అనకూడదు, అతని మానసిక దౌర్బల్యాన్ని చూస్తే జాలిస్తుంది. ఎక్కువగా ప్రేమించాడు, ఎక్కువగా ద్వేషిస్తాడు. ప్రేమ ఉన్న చోటే ద్వేషం ఉంటుంది. ద్వేషం, అసూయ వీటన్నిటి వల్ల తనను తాను ఎదగాలన్న ఆలోచన చంపుకుని పతనావస్థకు చేరుకున్నాడన్నమాట. ఒకసారి ఆలోచించవలసిన విషయం ఇది. ఈ కోణాల్లో ఆలోచించండి. ఎప్పుడో జరిగిన 30 సంవత్సరాల నాడు జరిగిన సంఘటనను ఈరోజు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో సినిమాలు తీస్తూ దేశానికే గర్వకారణంగా ఉన్నటువంటి వ్యక్తి యొక్క మానసిక స్థితిని చెదరగొట్టడానికి చేస్తున్న ఓ పెద్ద కుట్రలాగా కూడా మనం భావించవచ్చు. ఇది ఎందుకని అంటున్నాను అంటే ప్రతి వ్యక్తి ఎదుగుదలలోనూ జీవితాల్లోనూ అనేక లోపాలు ఉంటాయి, మంచులు ఉంటాయి, చెడులు ఉంటాయి. అనేక సందర్భాల్లో మనం పొరపాట్లు చేస్తాం. ఆ పొరపాట్ల నుంచి మనం పాఠాలు నేర్చుకుంటాం, మెట్టు మెట్టును నిర్మించుకుని ముందుకెదుగుతాం. ప్రతి వ్యక్తి జీవితంలోనూ ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. మొదట్లో ఏదో కొన్ని తప్పులు చేశామని చెప్పి అదే తప్పుల దగ్గర ఎప్పటికీ మనం ఉండలేము. మనల్ని మనం మార్చుకుంటూ ఉంటాం. జీవితంలో అనేక రకాల ఒడిదుడుకులు ఎదుర్కొంటాం. మనల్లో లోపాలను సరిచేసుకుంటూ ఉంటాం, ఎదుగుతూ ఉంటాం. ఇది స్వతసిద్ధంగా ఎదిగే మనిషి యొక్క లక్షణం ఇది. కాబట్టి అతను ఆ శ్రీనివాసరావు గారు, ఉప్పలపాటి శ్రీనివాసరావు గారు యొక్క ఆలోచన విధానం, అతను చేసినటువంటి నిజాల అబద్ధాల కన్నా అతని మానసిక దౌర్బల్యాన్ని సూచిస్తున్నాయి. వెంటనే అతన్ని సరైనటువంటి మానసిక శాస్త్రవేత్తలకు, అంటే మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలకు లేదా సైకాలజిస్టులకు చూపించి అతనిలో మార్పు కోసం ప్రయత్నిస్తారని, అతనికి కావలసిన వారు ఎవరైనా ఉంటే ముందు ఆ ప్రయత్నం చేసి అతనికి ఉన్నటువంటి సూసైడ్ చేసుకుందామన్న ఆలోచన విధానం తప్పు, దయచేసి ఆ ప్రయత్నాన్ని విరమించి అతనికి నైతిక ధైర్యాన్ని ఇచ్చి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే.